K ramp సినిమాకి వెళ్ళండి, అసలు తప్పకుండా మీరందరూ కడుపుబ్బా నవ్వుకుంటారు, నాది గ్యారంటీ. అంత బాగా వచ్చింది సినిమా. ఎంటర్టైన్మెంట్ చాలా బాగా వర్కౌట్ అయింది. K ramp సినిమా పండగ సీజన్లో రిలీజ్ చేయాలి అని స్టార్ట్ చేసినప్పుడే దీపావళికి రావాలి, పండగకి ఫ్యామిలీలు అందరూ థియేటర్కి వెళ్తే గట్టిగా నవ్వించాలని ప్రిపేర్ అయ్యి తీసిన సినిమా మేము అనుకున్నట్టుగానే వచ్చింది. చాలా హ్యాపీగా ఉన్నాం టీం అందరం. మా ప్రొడ్యూసర్ గారు రాజేష్ గారు కానీ, శివ గారు కానీ, మా డైరెక్టర్ నాని కానీ, మేమందరం టీం మొత్తం చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం ఈ సినిమా గట్టిగా వర్కౌట్ అవుతుందని. ఖచ్చితంగా 18th థియేటర్కి వెళ్ళి మీరందరూ కడుపుబ్బా నవ్వి ఎంజాయ్ చేసి మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you
Thank you. Thank you.
sir.
Thank you, sir. Next we have a Q&A session.
అంటే పూర్తిగా సార్ కామెడీగా ఉండే సినిమానా లేకపోతే అన్ని రకాల మసాలాలు ఉన్నాయా?
Done sir. అన్నీ ఉంటాయి సార్. అంటే కొంచెం కామెడీ ఎక్కువగా ఉంటుంది, కంప్లీట్ ఎంటర్టైన్మెంట్, బట్ అన్ని కైండ్ ఆఫ్ ఎమోషన్స్ ఉంటాయి. కొంచెం ఫ్యామిలీ ఎమోషన్స్, ఇవాళ రేపు కుర్రోళ్ళు ఎలా ఉన్నారు, తల్లిదండ్రులు ఎలా ఇబ్బంది పడుతున్నారు అన్న చిన్న ఎమోషన్ లేయర్ ఉంటుంది. బట్ ఎక్కువ ప్రాధాన్యత అయితే ఎంటర్టైన్మెంట్కే ఇచ్చాను సార్. అందరూ నౌకరండి.
సార్, టైటిల్ ఇంగ్లీష్ లో పెట్టారు అంటే పాన్ ఇండియా వెళ్దామనా లేదంటే ఏంటి ఇంగ్లీష్ లో పెట్టారు?
లేదు సార్, అంటే టైటిల్ ఇంగ్లీష్లో పెట్టడానికి కారణం ఏంటంటే కొంచెం యూత్ కొంచెం దగ్గర అవుతుంది ఆ వర్డ్ అనేది. అండ్ ఇంకోటి సినిమా కూడా కొంచెం ర్యాంపేజ్ మోడ్లో ఉంటుంది, స్పీడ్గా ఉంటుంది అనమాట ఇక్కడ.
మీరు ఇంతకుముందు అంటే కా మూవీతో కొంచెం డిఫరెంట్ గా వచ్చారు.
సార్
ఇప్పుడు ర్యాంప్ అనేది అంటే ఏమన్నా మెసేజ్ ఇస్తున్నారా యూత్ కి, లేదంటే ఉన్న యూత్ ని బేస్ చేసుకుని ర్యాంప్ అనేది తీసుకొచ్చారు?
లేదు సార్, మెసేజ్ అనేది ఏం లేదు, కానీ ఈ సినిమా ఏదో పెద్ద మెసేజ్ ఇచ్చేయాలనే సినిమా అయితే కాదు, కంప్లీట్ ఎంటర్టైన్మెంట్ జోన్ అది. బట్ ర్యాంప్ అదే ఇంతకుముందు చెప్పినట్టు ర్యాంప్ అంటే ఎందుకంటే సినిమా కొంచెం చాలా వైబింగ్ గా చాలా స్పీడ్ మోడ్ లో ఉంటుంది. వాడి పేరు కుమార్ అబ్బవరం సినిమాలో, సో ఇంకా కే ర్యాంప్ అనేది సెట్ అవుతుంది బెటర్.
సార్, డబుల్ మీనింగ్ డైలాగ్స్ ఎక్కువ ఉన్నాయంటున్నారు ఇందులో.
ఏ లేదు సార్, అలా అనుకున్నది ఏం లేదు. డబుల్ మీనింగ్ ఏముండదు సార్, ఫ్యామిలీ అందరూ కూర్చొని సరదాగా నవ్వేది. ఏదో ఒకటి రెండు ఉంటాయి సార్, మనం ఇంట్లో కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు మీరు కొడుకుని తిడతారు కదా సార్, ఏదో చిన్న మాటలేదు సరదా, అంత ఇబ్బందికరమైనది ఏముండదు సార్.
సార్, ఆ లిక్కర్ బాటిల్ ఏంటి సార్ గొడవ?
అది mansion house sir, mansion house sir, mansion house అదే.
అంటే దీపావళికి ఎందుకు ప్లాన్ చేశారండి?
అవునా? లేదు, పండగ సినిమా సార్ ఇది, ఫ్యామిలీ అందరూ చూసే సినిమా. ఎంటర్టైన్మెంట్ సినిమాలు ఎప్పుడు ఫ్యామిలీ అందరూ ఇంట్లో ఉండేవాళ్ళు 10 టికెట్లు తగ్గాయి అనుకోండి సార్, వాళ్ళు సరదాగా నవ్వుకుంటారు కదా, అందుకని. యా, అందుకని
కే ర్యాంప్ అంటే కిరణ్ ర్యాంపా?
అది సినిమా మీకు బాగా నచ్చి నా పర్ఫార్మెన్స్ బాగా నచ్చితే మీరు అప్పుడు కిరణ్ ర్యాంప్ అనుకోవచ్చు సార్.
యాక్చువల్ గా మీరు కే అనే సెంటిమెంట్ గా తీసుకెళ్తారు.
కార్ ర్యాంప్ అనుకోవచ్చు ఇప్పుడు.
ముఖ్యమైన తారాగణం ఎవరెవరు?
సార్ నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ ఎస్ఆర్ కళ్యాణ మండపం తర్వాత నేను సాయి గారు యాక్ట్ చేస్తున్నాం. 4 years తర్వాత మళ్ళీ మంచి స్క్రిప్ట్తో రావాలి అని చెప్పి వెయిట్ చేసి వచ్చాం. అది వెరీ హ్యాపీ, చాలా బాగా వర్కౌట్ అయింది. నరేష్ గారు చేస్తున్నారు, కామ్నా జెఠ్మలానీ గారు, విమలారామన్ గారు, అజయ్ గారు అండ్ మురళీధర్ గౌడ్ గారు అని ఆయన చేస్తున్నారు. చాలా మంది, వెన్నెల కిషోర్ అన్న మా ఎస్ఆర్ కళ్యాణ మండపం డైరెక్టర్ చేస్తున్నాడు, ఒక రోల్ యాక్టింగ్ చేస్తున్నాడు. ఇలా చాలా మంది ఉన్నారు సార్. మా ఫ్రెండ్ రోల్ అనన్య అని ఒక అబ్బాయి చేశాడు. అందరూ వెరీ హ్యాపీ అంతా.
సో గోదావరి కుర్రోడి కింద కనిపిస్తారు కదా, ప్రతి దాంట్లో యాస కూడా గోదావరిలో ఉంటుంది. సో ఇందులో గోదావరి యాస ఏమన్నా యూజ్ చేస్తారు?
అవును సార్. అలా
గోదావరి బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉంటుందా?
దీంట్లో గోదావరి బ్యాక్గ్రౌండ్ అయితే ఏముండదు సార్. నెక్స్ట్ సినిమా మొత్తం గోదావరి సార్, చెన్నై లవ్ స్టోరీ.
సార్ లుంగీతో ఉన్నారు, మాస్ లుక్ ఏదైనా కిక్ ఉంటుందా సినిమా?
ఇక్కడ పాలకొల్లు నుంచి వెళ్తాం. ఆ మామూలుగా ఎక్కువ ఉండదు సార్, మొత్తం మాసే. ఓపెనింగ్ బాలయ్య గారి సాంగ్తో ఇంట్రడక్షన్ ఉంటుంది. అది మీకే ఎక్స్క్లూజివ్గా చెప్పా, బయటకు ఎవరికి తెలియదు సార్.
అందుకే మ్యాన్స్ అని పెట్టారా?
ఇంకా నెక్స్ట్ రాబోయే సినిమాలు ఏమున్నాయండి?
సార్ ఇది అయిపోయిన తర్వాత Chennai love story already shooting అవుతుంది సార్. అది దాని తర్వాత ఉగాది రోజు అని ఒకటి అది స్టార్ట్ అవుతుంది. ఇంకొక 4 సినిమాలు కమిట్ అయినాను సార్. అది ఇంకా టూ ఎర్లీ ఇప్పుడే చెప్పడం. But okay, I'm happy sir. ఒక 5-6 సినిమాలు అవుతున్నాయి.
మీకు డ్రీమ్ రోల్ అని ఇది చేస్తే బాగుంటది, ఒక స్టాంప్ పడేలాంటిది ఏదైనా ఉందా రోల్ చేయాల్సి?
అలా అయితే ఏం లేదు సార్, ప్రస్తుతానికి అది చేసుకుంటూ వెళ్తాను. బట్ ఎప్పటికైనా ఘటోత్కచుడు అలాంటి సినిమాలు ఒక అలాంటివి చెయ్యాలి అని చెప్పి చూద్దాం, అలాంటివి చేయాలని.
మైథలాజికల్
బట్ ఇంకా టైం పడుతుందిలేండి సార్, ఇప్పుడే కాదు.
ప్రస్తుతం మల్టీ స్టార్స్ తోటి ఏదైనా చేయడానికి ఏదైనా ఉందా మీకు ఆలోచన?
ఏదైనా రైట్ సబ్జెక్ట్ వస్తే చేయడమే సార్. బట్ చెయ్యాలని అయితే ఏదో చెయ్యాలని కాబట్టి చేద్దామని అయితే లేను సార్.
సార్, ఇప్పుడు ఇండస్ట్రీ ఈ ట్రంప్ ఎఫెక్ట్ అయినా బాగా పడింది కదా యుఎస్ లో. ఇప్పుడు దాని ఎఫెక్ట్ మీ వరకు ఎంత వస్తుంది? ఇలాంటి సినిమాలకి ఎంతవరకు ఉంది?
ఏమో సార్, అది నేను చాలా చిన్నోని, దాని గురించి మాట్లాడడానికి తెలియదు మనకి.
100% సినిమాల మీద టారిఫ్ కదా, ఇది చాలా మనం ఎక్కువగా
అదే యుఎస్లో పెద్ద రిలీజ్ సార్ మనది ప్రత్యేకంగా. అవునా సార్?
100% టారిఫ్ వేయడం వల్ల మన తెలుగు ఇండస్ట్రీ అనే కాదు, అంటే వరల్డ్ అవుట్ ఆఫ్ అమెరికా తీసే సినిమాలన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యాయి.
అవునా? అదే సార్, చూద్దాం సార్ ఇంకా.
అంటే రీసెంట్ గా తెలంగాణలో ఒక సినిమా రిలీజ్ అయింది. తీసిన డైరెక్టర్ చాలా బాగా తీసాం, కానీ థియేటర్కి వచ్చేటువంటి ప్రేక్షకుల వల్ల అతను కన్నీళ్ళు పెట్టుకున్నాడు, వీడియో సెల్ఫీ వీడియో తీసుకుని.
అవును చూశాను సార్.
దాన్ని ఎలా తీస్తారు అంటే కొత్తగా వచ్చే డైరెక్టర్లు కానీ కొత్తగా వచ్చే హీరోలు కానీ అంటే చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో మీరు చాలా సినిమాలు తీశారు కదా, అంటే అది బేస్ చేసుకుని ప్రేక్షకులకి ఏం చెప్పదలుచుకున్నారు?
సార్
అదే థియేటర్కి వచ్చి సినిమా బాగోకపోతే పర్లేదు, బాగోలేదని చెప్తే పర్లేదు, థియేటర్కే వచ్చే పరిస్థితి లేదు అన్నది.
డైరెక్టర్ చాలా కష్టపడతాడు.
అదే సార్, మీ అందరి సపోర్ట్ దానికి చాలా అవసరం సార్. అంటే ఇవాళ రేపు సినిమా తీసి కొత్త వాళ్ళు అనేవాళ్ళు, అంటే ఫస్ట్ సినిమా రెండో సినిమా వాళ్ళు ఆ థియేటర్ వరకు తీసుకురావాలి, అందరికీ తెలియాలంటే చాలా ఇబ్బంది సార్. అది ఇదిగో మీడియా వాళ్ళు కానీ లేకపోతే సోషల్ మీడియా వాళ్ళు కానీ అందరూ సపోర్ట్ చేస్తే కానీ అయ్యే పని లేదు. ఇంకా దానికి ఎవరు ఏం చేయలేము సార్. ఎందుకంటే ఎంత ప్రమోట్ చేసినా ప్రమోషన్స్ కూడా ఇప్పుడు రకరకాలు అయిపోతున్నాయి. ఎంత ప్రమోట్ చేసినా ఎంత కష్టపడినా ఏది రీచ్ అవుతుంది ఏది రీచ్ అవ్వట్లేదు కూడా తెలియట్లేదు. నిద్ర లేచినప్పటి నుంచి 100 వచ్చేస్తున్నాయి ఫోన్లోకి, ఆ 100లో ఏది గుర్తు పెట్టుకోవాలి తెలియదు.
ఓటీటీ ప్లాట్ఫామ్ ఎంతవరకు సపోర్ట్ ఇస్తుంది సార్ మనకు?
ఓటీటీ ఏమన్నా
అసలు
మూవీస్కి ఓటీటీ ప్లాట్ఫామ్.
సార్, అది ఓటీటీ ప్లాట్ఫామ్ it's always మ్యూచువలే sir. అది ఇంకా
చైతన్య భరద్వాజ్ అయిన ట్యూన్స్ మంచిగా ఉన్నాయా? మీసాల పిల్లల పాటలు లాంటి.
మీసాల పిల్ల లాంటిది కావాలా సార్ మీకు? అప్పుడే బాగున్నాయి సార్, చాలా బాగుంటాయి. మళ్ళీ మేము ఎస్ఆర్ వినరావు భాగ్యం తర్వాత కాంబినేషన్ ఇది మూడోది. ఖచ్చితంగా హ్యాట్రిక్ కొట్టబోతున్నాం.
Okay, best of luck sir.
Thank you so much sir అందరికీ. Thank you వచ్చినందుకు. Thank you sir.